హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో నీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయం 2-3 వచనంలో, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు, యెహోవానగు నేను నీకు దేవుడను. హల్లెలూయా. ఈ వాగ్దానంతో మనం భద్రపరచబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం విడుదల పొందును గాక. హల్లెలూయా. ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. అమ్మో, అగ్ని అంటేనే ప్రమాదం కదండి, దాంట్లో ఉండి మనం ఎలా భద్రపరచబడతామో, మనకేమవకుండా ఎలా ఉంటుంది అనుకుంటున్నామో. లేదు లేదు, నువ్వు అలా అనుకోవడానికి వీలు లేదు. షడ్రెక్, మేషక్, అబేద్నెగోల జీవితంలో చూసినట్లయితే వాళ్ళని ఎంత మంటలో పడేస్తారంటే ఉన్నదానికన్నా అధికమైన మంట అక్కడ కలగజేసినా వాళ్ళు ఎవరి మీద ఆధారపడ్డారు? వాళ్ళ దేవుని మీద ఆధారపడ్డారు. నువ్వు కూడా నీ దేవుని మీద నువ్వు ఆధారపడు. వాళ్ళు ఆధారపడిన దేవుడు, నువ్వు ఆధారపడిన దేవుడు ఒకటే. హల్లెలూయా. కాబట్టి వాళ్ళని బయటకు తీసుకొచ్చిన వాడు నిన్ను కూడా బయటికి తీసుకొస్తాడు. ఎందుకంటే తన ప్రియ కుమారుడి ద్వారా, క్రీస్తు ద్వారా ఆయన ఎప్పుడైతే ప్రాణం పెట్టాడో, నువ్వు ఆయన ఎప్పుడైతే విశ్వసిస్తావో ఆయన నిన్ను ప్రియకుమారులాగా చూసుకుంటావు. షడ్రెక్, మేషక్, అబేద్నెగోలైనా అక్కడ వరకు వెళ్ళనిచ్చాడేమో, నిన్ను అక్కడ వరకు దేవుడు వెళ్ళనివ్వడు. హల్లెలూయా. కాబట్టి నువ్వేం చేయాలో చెప్పనా? ఈ వాగ్దానాన్ని పట్టుకుని నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలను కాల్చవు. దేవా, ఎంత విపరీతమైన పరిస్థితులు అంటే నా చేయి విడనన్నావు తండ్రి, నువ్వు నాకు దేవునివై ఉన్నావు అన్నావు కదా దేవా, ఈ పరిస్థితులు నన్ను బయటకు తీసుకురా. హల్లెలూయా. ఒకవేళ నీకు తెలియకుండా నువ్వు ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నావేమో, ఆటోమేటిక్గా దేవుడు నిన్ను బయటకు లాక్కొచ్చేస్తాడు. హల్లెలూయా. వారు ముగ్గురిని లోపలేసినప్పుడు, షడ్రెక్, మేషక్, అబేద్నెగోలను లోపలేసినప్పుడు రాజు అక్కడ నుండి చూస్తుంటే నాలుగో వ్యక్తి కనబడుతున్నాడు. వీళ్ళకి ప్రమాదం తలపెట్టిన రాజు వారి వైపు చూసినప్పుడు ఏం చేసింది? వాళ్ళలో నాలుగో వ్యక్తి కనబడ్డాడు. ఈ రోజు కూడా నిన్ను ప్రమాదంలో తోసి వేద్దామని చూసిన వారికి నీలో ఉన్న దేవుడు కనపడునుగాక. హల్లెలూయా. నీలో ఉన్న క్రీస్తును చూసి, నీలో ఉన్న తండ్రిని చూసి వాళ్ళు నిన్ను బయటకు తీసుకొచ్చును గాక. హల్లెలూయా. ఏ రాజు అయితే వాళ్ళని మంటలో పడేయమన్నాడో ఆ రాజే మంట ఆర్పేయమన్నాడు. హల్లెలూయా. ఈ రోజు కూడా నీకు ఎవరైతే ప్రమాదం చేయాలని చూస్తున్నారో, ఎవరైతే ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను శాశ్వతంగా లేకుండా చేద్దామని చూస్తున్నారో వాళ్ళే నిన్ను విడిపించును గాక, వాళ్ళే నిన్ను మహిమపరచును గాక, వారే నిన్ను ఘనపరచును గాక. ఎందుకంటే మనము దేవుని కుమారులై ఉన్నాము, క్రీస్తు ద్వారా ఆ వారసత్వాన్ని మనము పొందుకున్నాము. కాబట్టి దేవుడు మనకు తోడైనప్పుడు ప్రతి విషయంలో మనము విడుదల పొందుతాము, ప్రతి విషయంలో మనము విజయం పొందుతాము. మనం చేసే ప్రతి పనిలో దేవుడు మనకి తోడై ఉంటాడు. మన లోకపరమైన తండ్రి మనకు తోడై ఉంటేనే ఎటువంటి ప్రమాదం జరగకుండా చూస్తాడు. అటువంటిది మన శాశ్వతమైన తండ్రి మనకు తోడై ఉంటే చిన్న విషయంలో కూడా, హల్లెలూయా, ఒకవేళ లోకపరమైన తండ్రి అయినా కొన్ని కొన్నిసార్లు వదిలేస్తాడేమో, కానీ నీ యొక్క ఆత్మీయ తండ్రి క్రీస్తు ద్వారా నిన్ను కుమారుడిగా చేసుకున్న తండ్రి మాత్రం అనుక్షణం నీ వైపు చూస్తూనే ఉంటాడు. నీ కాళ్ళకి రాయి కూడా తగలకుండా ఆయన దేవదూతలు పెట్టి కాపలా కాయి చూస్తున్నాడు. హల్లెలూయా. కాపలా కాస్తూ నీ వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలోనూ భయపడకు. హల్లెలూయా. నువ్వు భయపడితే ఏమవుతుందో చెప్పనా? నీ హృదయంలో కలవరం అనేది వస్తుంది. ఆ కలవరం నిన్ను కృంగతీసేస్తుంది. భయపడకుండా, దేవా నువ్వు నాకు తోడై ఉన్నావు. ఏమన్నాడు? యెహోవానగు నేను నీకు దేవుడును. హల్లెలూయా. నీవే నాకు దేవుడివై ఉన్నావు, నేను నీ కుమారుని కదా, నన్ను ఈ పరిస్థితులను బయటకు తీసుకురని. ఎటువంటి అపాయకరమైన పరిస్థితి అయినా సరే దేవునికి అప్పగించు, నిన్ను ప్రతి విషయంలోనూ బయటకు తీసుకొస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవ, ఎటువంటి పరిస్థితులను తండ్రి బయటకు తీసుకొస్తున్నారు తండ్రి. ఇదిగో దేవ, ఈ ప్రత్యేకమైన సమయంలో అడుగుచున్నాం తండ్రి, అడుగుడి మీకు ఇవ్వనన్నావు దేవా. ఈ ప్రేయర్ చూస్తున్న ఎంతమంది అయితే ఉన్నారు తండ్రి, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు తండ్రి, వారికి ఏదైతే సమస్య ఉందో తండ్రి, ఆ సమస్యలను తండ్రి విడుదల పొందునుగాక అని ప్రవచిస్తుందండి. ప్రతి చీకటికరమైన పరిస్థితి తండ్రి వెలుగుగా మారునుగాక, నీ యొక్క వెలుగు తండ్రి వారి మీదకి దిగివచ్చునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి అనారోగ్యం తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి ఆరోగ్యంగా మారునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ఏదియు ఎంత మాత్రం తండ్రి మాకు హాని చేయదన్నావు తండ్రి. మేము తండ్రి పరిశుద్ధంగా ఉండడానికి కావాల్సిన సహాయాన్ని దయచేయండి తండ్రి. ప్రతి విషయాల్లో తండ్రి విజయం కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న వరకు తండ్రి ఏదైతే అవసరత ఉందో తండ్రి, ప్రతి అవసరత తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తీరునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి ప్రయాణాల్లో తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.